తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకొని పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో టీడీపీ నేతలు నివాళులు అర్పించారు. పాలకొల్లు పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి మంత్రి రామానాయుడు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూట ఎనిమిదవ రక్తదాన శిబిరాన్ని మంత్రి ప్రారంభించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. తెలుగు జాతికి తరతరాలకు సరిపడా ఖ్యాతిని వారసత్వంగా ఇచ్చిన telugu velugu ntr అని మంత్రి రామానాయుడు కొనియాడారు.
ఈరోజు మన పాలకొల్లులో ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, అభిమానులు అందరి సమక్షంలో పెద్ద ఎత్తున ఆయనకి ఘనంగా నివాళులు అర్పించి మన ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులందరికీ కూడా పండ్లు, బ్రెడ్, మిల్క్ అందించడంతో పాటుగా అందరికీ అవసరమైనటువంటి దానం, రక్తదానం, దాన్ని పెంచాలనే ఉద్దేశంతో నూట ఎనిమిదవ ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా అభినందనీయమైన విషయం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అంటే ఒక చరిత్ర. వేళ చరిత్రలో మనం చూస్తూ ఉంటాం క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని. అదేవిధంగా తెలుగు జాతి చరిత్రలో కూడా ఎన్టీఆర్కు ముందు, ఎన్టీఆర్కి తర్వాత. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఆ రోజు తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచం నలువైపులా చాటి చెప్పినటువంటి మహనీయుడు. అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, కిలో రెండు రూపాయల బియ్యం దగ్గర నుండి, చీరా దావతి దగ్గర నుంచి, పక్కా ఇళ్ల దగ్గర నుంచి, పెన్షన్ల దగ్గర నుంచి, మున్సిపకరణ వ్యవస్థను రద్దు చేయడం దగ్గర నుంచి, మండల వ్యవస్థను ఏర్పాటు చేయడం దగ్గర నుంచి, బీసీల్లో స్థానిక సంస్థలకు రిజర్వేషన్లు ఇవ్వడం దగ్గర నుంచి, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడం దగ్గర నుంచి ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి ఆయన చేసినటువంటి సంస్కరణలు ఈ రోజుకి కూడా మరి ఈవేళ మనందరికీ కూడా నడిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, భారతదేశానికే మరి ఈ యొక్క సర్వీస్ అంటే ఏదైతే సేవా దృక్పథంతో ప్రభుత్వాలు పనిచేయాలనేటువంటి ఆలోచన రాష్ట్రానికే కాదు దేశానికే పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి అటువంటి ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా మరి ఘనంగా ఈరోజు సేవా కార్యక్రమాల ద్వారా మేమందరం కూడా నిర్వహించుకోవడం అనేది మా అందరికి కూడా చాలా తృప్తిని, సంతోషాన్ని ఇస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు భవిష్యత్తులో కూడా ఆ అన్న ఎన్టీఆర్ గారి యొక్క అడుగు జాడల్లో మేమందరం కూడా నడుస్తాం. ఖచ్చితంగా ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంతకాలం ఎన్టీ రామారావు గారు ఉంటారు. ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంతకాలం ఆయన పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఉంటుంది అనే విషయాన్ని మీ ద్వారా.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.